సరే చూడండి. ఓకే. ఓకే అండి.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మన ప్రగతి ఆఫీసు నందు మంచి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దానికి ఈరోజు ఎలగనూరు సుబ్బరత్నమ్మ గారి వర్ధంతి సందర్భంగా మంచి ఒక 50 మందికి వెజిటేబుల్ బిర్యానీ, 50 మంది పేదలకి మంచి చీరలు కూడా అందించడం జరుగుతుంది. దానికి ఎలగనూరు చెంచయ్య గారు వాళ్ళ హస్బెండు, వాళ్ళ కుమారుడు వెంకటరమణయ్య గారి దాతృత్వంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కగా ఇక్కడ చేయటం జరుగుతుంది. వాళ్ళ అబ్బాయికి, వాళ్ళ హస్బెండ్కి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా వాళ్ళ మనవడు కూడా కిషోర్ ఇక్కడ వచ్చున్నారు. మా కిషోర్ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఏదో ఒక ఇలాంటి కార్యక్రమాలు చేయాలని ప్రగతి సేవా సంస్థ తలంపు పెట్టింది. దానికి సార్థకతగా ఈ యొక్క కార్యక్రమాలు నిండుగా జరుగుతూ వస్తున్నాయి. ఈరోజు కూడా వాళ్ళ అమ్మని గుర్తుపెట్టుకొని వాళ్ళ అబ్బాయి అయితేమి, వాళ్ళ మనవడైతేమి, వాళ్ళ ఆయన అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని ఖచ్చితంగా మనకు చేయాలని లాస్ట్ ఇయర్ కూడా మన ప్రగతి సేవా సంస్థ తరఫునే చేస్తున్నాము. ఈరోజు కూడా ఇక్కడ ఈ ఒక కార్యక్రమాన్ని వెంకటగిరిలో ఉండేది, వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మనకు మన ప్రగతి మీద కూడా అభిమానంతో 10 మందికి సేవ చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఈ ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషమైన విషయం. ఇంకా వాళ్ళ మనవడు కుమారులు కూడా ఆరోగ్యరీత్యా మంచిగా ఉండాలని, మంచి భవిష్యత్తు ఉండాలని, ఎందుకంటే 10 మందికి సహాయం చేసేవాడు దేవుడు చల్లగానే చూడాలని భగవంతుని కోరుకుంటూ మన ప్రగతి కుటుంబం అంతా కూడా వాళ్ళకి అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఇంకొక గొప్ప అదృష్టం మనకేంటంటే మన ప్రగతి కుటుంబ సభ్యుడైన మా రమేష్, ఆకువ రమేష్ గారుకి యూనివర్సిటీ వాళ్ళు డాక్టరేట్ ప్రదానం చేశారు. చాలా సంతోషమైన విషయం. మన ప్రగతి సేవా సంస్థ మన అని చెప్పుకునే దానికి గర్వంగా ఉంది. మా రమేష్కి ప్రత్యేక అభినందనలు తెలియజేయాలని కోరుకుంటూ, సాధారణంగా సాదాసీదాగా మా రమేష్ తిరుగుతూ ఉంటాడు. ఆయన్ని గుర్తించింది యూనివర్సిటీ వాళ్ళు గుర్తించి డాక్టరేట్ అంటే ఇది సామాన్యమైన విషయం కాదు. కానీ దానికి తగ్గట్టే మా రమేష్ కూడా ఇటు మన ప్రగతిలో అయితే ఏమి, ఆయన HDFC ఇన్సూరెన్స్లో అయితే ఏమి, అదేవిధంగా అనేక రకాల హెల్త్గా ఇంతమంది ఉన్నారంటే నాకు నిన్న కూడా తెలిసింది. ఇంచుమించు 500 మంది డాక్టర్లని ఆయన చేర్పించడం జరిగింది కన్సల్టెంట్గా. చాలా సంతోషమైన విషయం. రమేష్కి ప్రత్యేక అభినందనలు చెప్పాలి. ఎందుకంటే ఇక్కడున్న చుట్టుపక్కల హాస్పిటల్లో మ్యాక్సిమము మా రమేష్ డాక్టర్ని చేర్పించి ఉంటారు. అదేవిధంగా నర్సులను అయితే ఏమి అన్ని ఎక్విప్మెంటు చేస్తూ ఆ సేవకు గాను మంచి సత్కారం అందింది మా రమేష్కి. మా ప్రగతి కుటుంబం తరఫున నా ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇంకా ఆయన భవిష్యత్తులో మంచిగా ఇంకా మంచి అవార్డులను సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా మున్ముందు మంచి కార్యక్రమాలు చేయాలని మా రమేష్కి చిన్న సూచన ఇస్తూ, ఎందుకంటే ఒక గౌరవప్రదమైన ఒక డాక్టరేట్ వచ్చింది, దాన్ని ఇంకా నిండుగా ముందుకు తీసుకెళ్తే ఇంకా దాన్ని మించిన అవార్డులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కటి అవకాశాన్ని ఇక్కడ మనకు కలుగజేసిన దానికి ప్రత్యేక అభినందనలు చెప్తూ.
ఎలుగురూరి సుబ్రత్నమ్మ జ్ఞాపకార్థం వాళ్ళ జ్ఞాపకార్థం వాళ్ళ కుమారులు మనవల దాతృత్వంలో ఈరోజు చీరలు, వెజిటేబుల్ బిర్యానీ పంచడం జరుగుతుంది. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే అతను వెంకటగిరి నుంచి వచ్చి ఇక్కడ మన ప్రగతి సేవా సంస్థ చేస్తున్న సేవల్ని గుర్తించి ఈ ప్రగతి సేవా సంస్థ కార్యాలయం వేదికగా పేద ప్రజలకి ఈ మంచి చీరలు అలాగే బిర్యానీ వాళ్ళకి ఇవ్వడం చాలా సంతోషకర విషయం. ఎందుకంటే ప్రగతి సేవా సంస్థ మా అధ్యక్షుడు గారు చంద్రశేఖర్ గారు ఆయన చేస్తున్న సేవలకి మొత్తం మన జిల్లా దాటి కూడా రాష్ట్రాలు దాటి కూడా పోయి చాలా చాలా చాలామంది కూడా కొన్ని టీవీలు కావచ్చు, ఇంకా చాలా బహుమతులు కూడా పంపించి పేదలకి ఇవ్వమని చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ సేవలను గుర్తించి ఇంకా కూడా ఇటువంటి చేయాలని మేము కోరుకుంటున్నాం. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా అందరూ బాగుండాలని దేవుడు మంచి చేయాలని ప్రార్థిస్తున్నాం. అలాగే మా తమ్ముడు రమేష్ మాకు చిన్నప్పటి నుంచి తమ్ముడుగానే భావిస్తున్నాం. ఆయన చాలా పేద కుటుంబం నుంచి కూడా వచ్చి స్వయం కృషితో చిన్న చిన్న పనులు చేసుకుంటూ డెవలప్ అవుతూ ఉన్నారు. అలాగే ఆయన చేస్తున్న సేవలకు గుర్తించి హైదరాబాద్ యూనివర్సిటీ వాళ్ళు ఆయనకి డాక్టరేట్ ప్రదానం చేయడం చాలా సంతోష విషయం. అందుకని ముందరగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. హ్యాపీ. అలాగే ఆయన చేస్తున్న సేవలు కూడా, అంటే ఆయన ఈ ఇన్సూరెన్స్ కావచ్చు, అలాగే ఇక్కడ కూడా మన ప్రగతి సేవా సంస్థకు కూడా చాలా సేవలు, ఆయన చాలా మందిని కూడా పరిచయం చేసి వాళ్ళ తరఫున కూడా, వాళ్ళ బంధువుల తరఫున కూడా.